అందరికీ నమస్కారం. ఈ ఏడాది మహాశివరాత్రి కొన్ని రాసుల వారికి అద్భుతమైన ఫలితాలు ఇవ్వబోతోంది. ఫాల్గుణ మాసం కృష్ణపక్షం చతుర్థి రోజున మహాశివరాత్రి జరుపుకుంటారు. మత విశ్వాసాల ప్రకారం శివుడు పార్వతీదేవి తపస్సుకు మెచ్చి వివాహం చేసుకున్న రోజుగా శివరాత్రిని పరిగణిస్తారు. ఈ సంవత్సరం మార్చి ఎనిమిదిన మహాశివరాత్రి రోజు అద్భుతమైన యోగాలలో కలయిక జరగబోతోంది. సర్వార్థ సిద్ధియోగము, సిద్ధియోగం, శివయోగం ఏర్పడనున్నాయి. అలాగే ఆ రోజు జరిగే గ్రహాల కలయిక కూడా చాలా ప్రత్యేకమైనదిగా భావిస్తారు. మార్చి ఎనిమిదిన కుంభరాశిలో గ్రహాల రాజు సూర్యుడు, శని, శుక్రుడు కలిసి త్రిగ్రహీ యోగం ఏర్పడుతోంది. ఇక గ్రహాల రాకుమారుడు బుధుడు మహాశివరాత్రికి ఒకరోజు ముందు మీనరాశిలో ప్రవేశం చేయబోతున్నాడు. ఇక అంగారకుడు శనికి చెందిన మకర రాశిలో సంచరిస్తాడు. జ్యోతిష్య శాస్త్ర లెక్కల ప్రకారం దాదాపు మూడు వందల ఏళ్ల తరువాత ఇలాంటి అద్భుత ఘట్టం ఏర్పడబోతోంది. ఈ కారణంగా మహాశివరాత్రి రోజు కొన్ని రాసులకు చాలా ప్రత్యేకమైనదిగా ఉంటుంది. ఏ ఏ రాసుల జాతకులు ఈ అదృష్టాన్ని పొందబోతున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి. మహాశివరాత్రికి ఏర్పడనున్న అద్భుత ఘట్టాల ప్రభావంతో మేషరాశి వారికి శుభ ఫలితాలు జరుగుతాయి. ఈ పండుగకు ఈ రాశి వారి ఇంట ఆనందం రెట్టింపు అవుతుంది. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలలో పురోభివృద్ధికి ఆస్కారం ఉంటుంది. ధనలాభం పొందుతారు. విద్యార్థులు పరీక్షలలో విజయం సాధిస్తారు. శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. వృషభ రాశి. పరమేశ్వరుడి అనుగ్రహంతో మహాశివరాత్రి నాడు చేపట్టిన అన్ని పనుల్లో వృషభ రాశి జాతకులు విజయం సాధిస్తారు. సమాజంలో ప్రతిష్ట, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆ రోజు ఈ రాశి జాతకుల జీవితము కీలక మలుపు తిరగబోతోంది. ఆర్థిక పురోగతికి అవకాశాలు ఏర్పడతాయి. తులారాశి. అనేక యోగాలు కలయిక, గ్రహాల గమనం వల్ల తులారాశి జాతకులు అద్భుత ప్రయోజనాలు పొందుతారు. మహాశివరాత్రి సమయంలో ఈ రాశి జాతకులకు సంపదకు కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. వృత్తి వ్యాపారాలలో పురోగతి సాధిస్తారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మకర రాశి. పరమశివుడి ఆశీస్సులు పొందిన మకర రాశి జాతకులకు ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. కార్యాలయంలో పదోన్నతికి ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగం దొరుకుతుంది. ప్రేమ సంబంధాలలో మాధుర్యం ఏర్పడుతుంది. కుంభరాశి. శివుడికి ఇష్టమైన రాశులలో కుంభరాశి ఒకటి. శనీశ్వరుడి స్వగృహం ఇది. అందువల్ల కుంభరాశి జాతకులకు శివయ్య ఆశీస్సులు ఉంటాయి. శని శివుడికి పరమ భక్తుడు.
గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి రాబడి అందుతుంది. భూమి లేదా వాహనము కొనుగోలు చేస్తారు. కుటుంబంలో శాంతి సంతోషాలు నెలకొంటాయి. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది.